హాయ్ అండి, అందరికీ నమస్తే. అంతా ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను వీడియో పెట్టి అయితే లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదండి. ఫోన్ కొద్దిగా ప్రాబ్లం ఉండి అయితే నేను వీడియో అయితే పెట్టడం లేదు. ఇప్పుడు కూడా అలానే ఉంది, కానీ నేనైతే మెల్లిగా వీడియో తీసేస్తే పెడతా ఉన్నాను. ఈరోజు థర్స్డే నా రొటీన్ లాగా వచ్చి నేను మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మనకి పండగ దగ్గరకు వచ్చేసింది కదండి, ఉగాది పండుగ. ఇంకా ఇల్లు అంతా క్లీనింగ్ అంతా పనులు అయితే ఉంటాయి కదా. నేనైతే ఈరోజు థర్స్డే రోజు మార్నింగ్ ఇలా బాబా పూజ అయితే చేసుకున్నానండి. సింపుల్గా ఏం ప్రసాదము అదంతా ఏం చేయకుండా ఫ్రూట్స్ పెట్టేసుకుని ఇలా లోటస్ దీపాలు పెట్టుకున్నాను ఈరోజు. కొత్తవి ఇవి, కొత్తవంటే ఆల్రెడీ వాడాను. నేను మామూలుగా కామాక్షమ్మ దీపం పెట్టుకుంటాను కదండి. ఇంక రేపు ఫ్రైడే, అందులో ఏకాదశి కదా, అందుకనేసి రేపు ఫ్రైడే క్లీన్ చేయకూడదు అనేసి ఈరోజే మొత్తం అన్నీ క్లీన్ చేయడానికైతే పక్కన పెట్టేశాను. అవన్నీ క్లీన్ చేసేసుకొని రేపు పొద్దున్నే పూజకైతే వాడుకోవచ్చు అనేసి అందుకని ఈ దీపాలు పెట్టుకున్నాను. నేనైతే థర్స్డే రోజు బాబా పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నానండి. మనం ఇప్పటి నుంచి వంట రూమ్ అంతా క్లీనింగ్ స్టార్ట్ చేస్తే కనుక మనకి పండగ దగ్గరకు వచ్చేసరికి అన్ని రూములు నీట్గా క్లీన్ అయిపోతాయి. ఒక్కొక్క షెల్ఫ్ క్లీన్ చేసేసుకుంటూ వచ్చామనుకోండి, ఎక్కువ ఉండేది వంట రూమ్లోనే కదండి పని అంతా. అందుకనేసి ఫస్ట్ నేను వంట రూమ్ అయితే ఈరోజే స్టార్ట్ చేస్తున్నాను క్లీనింగ్కి. పండగకు క్లీన్ చేశాను, కానీ పై పైన ఊరికే అలా క్లీన్ చేస్తే సరిపోతుంది. డీప్ క్లీనింగ్ అయితే నేను పండగప్పుడే క్లీన్ చేసుకున్నాను. నేను ఇలా షెల్ఫ్ల్లో ఉండే పేపర్స్ కూడా ఏం తెలియదండి, ఆ పేపర్స్ అలానే పెట్టేసి ఇలా పై పైన ఏమన్నా దుమ్ము అది ఉంటే క్లీన్ చేసేస్తూ ఉండాను. ఎందుకంటే ఇది వచ్చేసి పిల్లలు వేసే చార్ట్స్ ఉంటాయి చూడండి, డ్రాయింగ్ వేసేటివి ఆ చార్ట్స్ అండి. ఇవి కొద్దిగా థిక్నెస్ ఉంటాయి కాబట్టి చాలా స్టిఫ్గా ఉంటుంది. ఏం నీట్గా ఉన్నాయి, మనం ఇప్పుడు వేసినట్లే ఉన్నాయండి కొత్తగా. అందుకనేసి పైన ఏమన్నా చెమలు అలా ఉంటాయి కదా, అవి మాత్రమే క్లీన్ చేసేసుకొని ఇవన్నీ నీట్గా తుడిచేసేసి ఇలా సర్దేసుకున్నాను.
నేను షెల్ఫ్ల్లో వేస్తుండే పెయింట్ కలరే షీట్స్ కూడా అవే కలర్స్ తెప్పించుకున్నానండి ప్లెయిన్లో. నాకు న్యూస్ పేపర్స్ కన్నా ఇలా ప్లెయిన్ షీట్స్ వేసుకుంటేనే చాలా ఇష్టంగా ఉంటుంది. అందుకనేసి ఇలా ఈ ప్లెయిన్ షీట్స్ వేసుకున్నాను, డ్రాయింగ్ షీట్స్. న్యూస్ పేపర్ అనుకోండి కొద్దిగా వాటర్ ఉన్నా కూడా ఒకలాగా అయిపోతాయండి మెత్తగా. ఇవైతే ఏమంతగా ఇది కావు, చాలా బాగుంటాయి నీట్గా. ఏమన్నా ఉన్న దుమ్మలా కొద్దిగా ఇది తుడిచేస్తే కనుక క్లాత్ పెట్టేసి నీట్గా వచ్చేస్తాయి. అలానే ఇటు సైడు బాటిల్స్ కూడా అన్నీ నీట్గా తుడిచేసేసి ఇలా సర్దేశాను. మనం రోజుకి ఒక 4 సెల్ఫ్స్ అలా సర్దేసుకున్నాం అనుకోండి, అంత మనకు పని ఎక్కువగా చేసినట్టు అనిపించదు. ఇలా సింపుల్గా పని అయిపోతుంది. తర్వాత ఈ పైనుండే వాటికన్నిటికీ నేను రోల్స్ వస్తాయి కదండి, మామూలుగా బయట పంపించే వాళ్ళకి లగేజీలకి ర్యాప్ చేస్తారు చూడండి రోలు, ఆ రోల్తో ర్యాప్ చేసేసానండి. మనం ఏమన్నా వంట చేసినప్పుడు ఆయిల్ అవంతా ఏమీ ఆ సామాన్ పైన జిడ్డు కాకుండా అలా రోప్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత లంచ్కి వచ్చేసి నేను ఇలా క్యారెట్ ఫ్రై చేసేసి ఆకు పప్పు చేశానండి, పాలాకు పప్పు చేసేసాను. ఈ పనులన్నీ అయిపోయేసరికి నాకు టైం అయితే 12:30 అయిపోయిందండి. తర్వాత నాకు వంట అంతా అయిపోయేసరికి 12:30 అయిపోయిందండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చుంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో.